ఎదురుగా పవర్ ట్రాక్టర్ బలిజ సంఘం బలిజ సంఘం ప్రొద్దుటూరులో ఉంది.
రవి అదే కనుక్కోలే.
మా వానికి వాళ్ళ అమ్మ
రెండవ తేదీ జరగబో ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీల సన్మాన కార్యక్రమం కడపలో జరుగును కాబట్టి వాళ్ళు మనను ఇన్వైట్ చేసేదానికి మన పెద్దలు హరిప్రసాద్ అన్న గారు, అల్లుడు నరసింహులు గారు, సత్య గారు, అన్నగారు బాలకృష్ణ గారు అందరూ మనకు హితవు చెప్పి మనం ఏం చేయాలా, ఇట్లా చేయాలని చెప్పి ఆయన హరిణ గారు బాగా చెప్తారు. దాన్ని మాత్రం మనం ఫాలో చేస్తాం.
ప్రొద్దుటూరులో చాలా రోజుల తర్వాత మేము మీ అందరినీ కలవడం జరుగుతూ ఉంది. గతంలో అయితే ప్రతి సంవత్సరం వచ్చేవాళ్ళం. దాదాపు ఒక రెండు మూడేళ్ళ నుంచి వైసీపీ ప్రభుత్వం వచ్చాక మనకి ఎంతో గ్యాప్ వచ్చింది. అది ఎందుకు వచ్చిందో నాకైతే తెలియదు. క్యాలెండర్ ఆవిష్కరణకు ప్రతి దానికి కూడా మేము వస్తానే మమ్మల్ని పిలుస్తా ఉన్నారు. ఈ లోపల ఆ గ్యాప్ రావడము నిజంగా ఈ పొద్దు మిమ్మల్ని అందరూ చూస్తే చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ముఖ్యంగా మన సామాజిక వర్గానికి న్యాయం జరగడం లేదు, సామాజిక న్యాయం జరగడం లేదు. గతంలో ఎనభై మూడు నుంచి ఎన్టీ రామారావు గారు ప్రధా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సామాజిక న్యాయం మన కులంలో ముగ్గురు ఎమ్మెల్యేలు ఒక ఎంపీ ఉండేవాళ్ళు. ఈ దినం కనీసం ఒకరు కూడా లేరు. ఒక సీట్ ఇస్తే ఆ సీటు కూడా మన వాళ్ళే ఓడగొట్టారు. ఇంకా అవన్నీ మనం చెప్పుకుంటే బాగుండదు. కాబట్టి మన సామాజిక వర్గానికి న్యాయం జరగాలి అంటే ఏ ఏం చేయాలనే ఒక ఆలోచనతో మేము మన మంత్రులకు సన్మానం చేసి మన ఆవేదనను వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తారనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది కడపలో. కాబట్టి దీంట్లో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలా. ఇది మాది ఒకటే కాదు, మీ బాధ్యత అని మీరందరూ కూడా రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు రామానాయుడు గారైతే నిజంగా మంత్రివర్యులు, ఆయన కాపు వర్గానికి చెందిన వాళ్ళు. ఆయనను అటువంటి వ్యక్తిని నేను ఇంతవరకు ఎప్పుడు చూడలే. ఆయన ఆఫీస్కి పోతే గంట సేపు ఉంటే నాలుగు మాటలు ఆపుతారు. మధ్యాహ్నం భోజనము టిఫిన్ చేసిందాక వదలడు, అంత మంచివాడు. కాబట్టి మనమంటే పెద్ద అభిమానం. అదేవిధంగా నారాయణ అంటే వ్యాపారస్తుడు, ఆయన ఇప్పుడు రేపు కూడా వస్తారా నమ్మకం లేదు. దుర్గేష్ ఆయన జనసేన మంత్రివర్యులు, జనసేన పార్టీ తరఫున వచ్చాడు. కాబట్టి వీళ్ళంతా కూడా చాలా ఉపయోగపడతారు. మన ఆవేదనను పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ తెలియజేస్తారనే ఉద్దేశంతో తెలియజేయాల్సిన అవసరం మనకుంది. ఇప్పుడు జిల్లాలో ఏ నియోజకవర్గంలో కూడా బలిజలకు ప్రాధాన్యత లేదు.
మనల్ని పట్టించుకునేవాడే లేడు, మన గురించి మాట్లాడేవాడే లేడు. గతంలో రామచంద్రయ్య ఉన్నాడు, ఏదో సీనియర్గా ఉన్నాడు, కానీ ఇప్పుడు ఆయన కూడా మెత్తబడినాడు. కాబట్టి ఈ పరిస్థితుల్లో మనమే ఒక ప్రోగ్రాం పెట్టి వాళ్లకు మన ఆవేదనను ఇక్కడ బలిజలు ఏ విధంగా అనగదొక్కబడినారు అని తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దీంట్లో అందరూ కూడా భాగస్వాములు కావాలా. మాకు మీకు మేము చెప్పని వాళ్ళు కూడా మీకు తెలిసిన వాళ్ళు అందరూ కూడా అబుతొస్తే మనము ఏదో ఒక టైంలో మనము వాళ్ళతో మాట్లాడి మన ఆవేదన తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తూ, ఎందుకంటే ఇప్పటికే ఐదు పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పెండింగ్ ఉంది. ఆ దినం చంద్రబాబు నాయుడు గారే ఇచ్చారు. ఆ దినం కేంద్రానికి పంపితే కేంద్రం స్టేట్లు చేసుకోవచ్చండి. జగన్మోహన్ రెడ్డి మనకు ఒక పలకం కూడా పలకలే. ఈయన జ మా మన వాళ్ళ కుమారుడు లోకేష్ గారు నేను తప్పకుండా ఈడబ్ల్యూఎస్ ఇస్తాను అన్నాడు. కాబట్టి దీని మీద కూడా ఒత్తిడి తెస్తే బాగుంటుంది, మనకు మన పిల్లల భవిష్యత్తు బాగుంటుందనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. కాబట్టి మీరు అందరూ కూడా దీంట్లో పాలు పంచుకోవాల్సింది చెప్పి కోరుతున్నాం. బలిజ కాపు భవను, బలిజ భవన్ అనేది ప్రతి హెడ్ క్వార్టర్స్లో, ప్రతి నియోజకవర్గంలో కూడా మాకు స్థలాలు ఇవ్వాలా, కనీసం మినిమం ఒక ఎకరా అని చెప్పి రేపు మేము ప్రపోజల్ కూడా పెడుతున్నాం. దాన్ని కూడా మీరు అందరూ కూడా ఆ ప్రపోజల్ మీరందరూ కూడా సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రతి నియోజకవర్గంలో, ఒక కడపలోనే కాదు, మనకు బద్వేలు ఉంది, మైదుకూరు ఉంది, పొద్దుటూరు ఉంది, జమ్మాడు ఉంది, అన్ని నియోజకవర్గాల్లో కూడా ఒక ఎకరా తక్కువ లేకుండా ప్రభుత్వము ఖర్చులతోనే చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. కాబట్టి తప్పకుండా ఆ ప్రపోజల్ పెడతాము. అది అయినంత వరకు కూడా విస్తృతించమని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.